హాయ్ ఎవరివన్, ఈరోజు మనం ఎండు కొబ్బరి బెల్లంతో కలిపిన లడ్డూను తయారు చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఎండు కొబ్బరి ఒక కప్పు,
మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగాను. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆ కొబ్బరి పొడిని ఒక కప్పుతో తీసుకుందాం. ఒక కప్పు కొబ్బరి, ఒక ముప్పావు కప్పు బెల్లం, డ్రై ఫ్రూట్స్ కొంచెం. ఇప్పుడు కళాయి తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఈ డ్రై ఫ్రూట్స్ని దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు అదే కళాయిలో మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. కలుపుతూ వేయించుకోవాలండి, లేదా అడగంటిపోతుంది. అలా దోరగా అది కూడా వేగిన తర్వాత తీసేసుకుందాం. అదే కళాయిలో ముప్పావు కప్పు బెల్లం వేసి కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా బెల్లం కరిగే వరకు కలుపుతూనే ఉండాలండి. ఇలా కలిపిన బెల్లంలో కొబ్బరి వేసేసుకుందాం. ఈ కొబ్బరి బెల్లం కలిసే వరకు ఇది కూడా కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలండి. కలిసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఇంకొకసారి కలుపుకుందాం. ఇప్పుడు యాలక్కాయ పొడి కూడా వేసుకుందాం అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుని లడ్డూలు చుట్టుకోవాలి. ఈ లడ్డూలు చక్కగా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి నడుము నొప్పి రాకుండా చాలా ఆరోగ్యకరంగా ఉండడానికి సహాయపడుతుంది.
ఈ లడ్డూలు ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఒంటికి ఆరోగ్యాన్ని ఇస్తాయండి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.